హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి నిహారిక అన్న మాటలన్నీ కూడా తలుచుకుంటూ అక్షయ చాలా బాధపడుతూ, నా వల్ల నన్ను అమ్మలా చూసుకుంటున్న అవని మేడం కూడా బాధపడుతుంది. నేను ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ఎప్పటికీ అవని మేడంకి శ్రీకర్ సార్కి కనిపించకూడదు. అప్పుడు ఇద్దరికి ఎలాంటి సమస్యలు ఉండవు, ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటూ అక్షయ వెంటనే వెళ్లి తన బట్టలన్నీ కూడా సర్దుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్షయ తన లగేజ్ అంతా సర్దుకొని బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్లి అలా గుమ్మం డోర్ తీసేసరికి ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. ఇక అతన్ని చూసిన అక్షయ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా అక్షయ ఈ సమయంలో ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ అది అది అని నసుకుతూ వెంటనే తాతయ్యని చూడాలి అనిపిస్తుంది, అందుకే బయలుదేరాం సార్ అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అబద్ధం చాలా అందంగా చెప్పావు కానీ ఇప్పుడు నిజం చెప్పు, నా బంగారు తల్లి కదా, ఎక్కడికి బయలుదేరావో నిజం చెప్పమ్మా, నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టు అని శ్రీకర్ ఒట్టు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ ఆ చేతిని పక్కకు తీసేసి, మీరు సంతోషంగా ఉండాలంటే నేను వెంటనే మీ ఇద్దరికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీకర్ అక్షయ నువ్వు నాతో రా అని చేయి పట్టుకొని అవని దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. లేదు సార్ నేను వెళ్ళాలి అని అంటున్నా కూడా రామ్మ నేను చెప్తాను అని అక్షయ చేతిని పట్టుకొని అవని దగ్గరికి తీసుకుని వెళ్ళి అవని అవని అని లేపుతూ ఉంటాడు. మేడంని లేపకండి సార్ అని అక్షయ అంటుంది. నువ్వు ఉండం అని చెప్పేసి అవని నీతో ఇప్పుడే నిద్ర పట్టేసింది బావా అని నిద్ర లేస్తూనే అక్షయ చేతిలో ఉన్న బ్యాగ్ చూసి ఇదేంటి అక్షయ బ్యాగ్ తో ఉంది అని అడుగుతూ ఉంటుంది. నేను రావటం ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే మన ఇంట్లో రేపు అక్షయ కనిపించుండేది కాదు. ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల మనం ఇబ్బంది పడుతున్నామని ఇల్లు విడిచిపోవడానికి నిర్ణయించుకుంది అని శేఖర్ చెప్పగానే అవని షాక్ అయిపోతూ వెంటనే టక్కున లేచి, ఎందుకమ్మా అలాంటి నిర్ణయం తీసుకున్నావు? నువ్వు లేకపోతే మేము సంతోషంగా ఉంటాము అనుకోవడం అదంతా నీ భ్రమమ్మా. నువ్వు వెళ్ళిపోతే మాకు ఇంకా బాధ ఎక్కువైపోతుంది. నీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నీ స్థానం ఎప్పటికీ ఈ ఇంట్లోనే. చూడు, ఇంకోసారి ఇలాంటి ఆలోచన చేయకు, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళకు, అర్థమైందా అని అవని అడుగుతూ ఉంటుంది. సరే మేడం అని అక్షయ అనగానే అక్షయని హగ్ చేసుకుని అవని బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత అవని నారాయణరావు ఇంటికి వెళ్తుంది. రామ్మ కూర్చుందు గాని అని లోపలికి పిలుస్తూ ఉండగా, వద్దండి కూర్చునేంత కుదురుగా లేదండి నా మనసు అని చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. నా బిడ్డకి నేను జన్మనిస్తే మీరు జీవితాన్ని ఇచ్చారు, మీ దగ్గరే మొదలైన అక్షయ జీవితానికి మీరే ఒక పరిష్కారం చూపించాలి అని అవని చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా అని అడుగుతూ ఉంటారు. రేపు మీరు మా ఇంటికి వచ్చి అక్షయ అవని కూతురని అందరి ముందు నిజం చెప్పేయండి అని అవని అడగగానే నారాయణరావు షాక్ అయిపోతూ ఏమంటున్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. మీరు విన్నది కరెక్టే అండి, నేనేం తొందరపడట్లేదు, 10 విధాలుగా ఆలోచించుకునే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్తూ ఉంటుంది. మరి నీకు ప్రాణగండం ఉంది కదమ్మా, అన్నీ తెలిసి ఇలాంటి నిర్ణయం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటారు. నాకు ప్రాణగండం అని నా బిడ్డకి దినదిన గండం చూపిస్తున్నట్టుంది. నా బిడ్డ బాధల్ని, కన్నీళ్ళని, కష్టాల్ని నేను ఇక చూడలేను. సింహాసనం మీద ఉండాల్సిన మహర్జాతకురాలు ఇంకా అనాథలాగే జీవితం గడుపుతుంది. పూలదారిలో నడవాల్సిన ఘట్టమనేని వంశ వారసురాలు ఇంకా ముళ్ళదారిలోనే నడుస్తుంది. నా బిడ్డకి విముక్తి కావాలి నారాయణరావు గారు. అయినా నా వల్ల ఏం ఉపయోగం ఉందండి? నేనేం సాధించానండి? ప్రసాదం తయారు చేయగలిగినంత మాత్రాన పదవులకి మేలు చేసిన దానవుతానా? రేపటి రోజున కరువు తాండవిస్తే నేనేం చేయలేను. నా బిడ్డ పొలాలకు వర్షంగా మారుతుంది. ఎవరికైనా ఆపద వస్తే ఆపద బాంధ అవుతుంది. ఎవరికైనా జబ్బు చేస్తే ఔషధం అవుతుంది. మరో తరానికి మార్గదర్శి అవుతుంది. నాదేముందండి, సగం జీవితం అయిపోయిందాన్ని. నా బిడ్డకి ముక్కు పుడక అవసరం లేదు. నా అత్తల నీరాజనాలు కావాలి. అది నేను ఈ భూమి మీద నుంచి చూడకపోయినా పైలోకం నుంచి చూస్తూ ఉంటాను. అత్త ఇలాంటి జాతకమని కుటుంబంలో అందరికీ తెలిస్తే అక్షయని మహారాణిలా చూసుకుంటారు. నా కూతురికి దక్కాల్సిన స్థానం, మర్యాద, గౌరవం అన్ని దక్కాలి. అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. నేను బ్రతికుండగా ఇవన్నీ చూడలేను. నేను పోయాక నా కూతురు అవన్నీ పొందాలి. అక్షయ నా బిడ్డని నేను చెప్తే వాళ్ళు నమ్మరు. అందుకే మీ సహాయం కోరుతున్నాను. దయచేసి నా బాధని అర్థం చేసుకోండి. మీకు చేతులెత్తి మొక్కుతున్నాను అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ మరీ ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక నారాయణరావు, నీ బిడ్డ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. నువ్వు నా బిడ్డ లాంటిదానివి కాబట్టి నేను నీ గురించి ఆలోచిస్తున్నాను. కానీ నువ్వు నా మాట వినేలా లేవు కాబట్టి నేను రేపు వచ్చి అక్షయ నీ కూతురే అని చెప్పేస్తానులేమ్మా అని నారాయణరావు తనకి ఇష్టం లేకపోయినా కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటారు. ఇక దాంతో అవని ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పేసి అక్కడి నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రీకర్ రూమ్ లో కూర్చొని ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటూ ఉండగా అవని వచ్చి వాళ్ళ పెళ్లి దగ్గర నుంచి జరిగిన సంఘటనలన్నీ కూడా తలుచుకుంటూ చాలా బాధపడుతూ శేఖర్ పక్కనే కూర్చొని భుజం మీద తలవాల్చి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక శేఖర్ ఆఫీస్ పని ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది చెప్పేసి వర్క్ ఫినిష్ చేసుకుని, ఏమైంది అవని, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. రేపటి నుంచి అక్షయ్కు ఎలాంటి సమస్యలు ఉండవు, నువ్వు మాత్రం తండ్రిగా అక్షయ్ని బాగా చూసుకోవాలి బావా అని చెప్తూ ఉంటుంది. నాకంటే ఎక్కువ బాధ్యత తీసుకుంది నువ్వు, ఇప్పుడు నాకు అప్పగింతలు ఇస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. బాధ్యతలు మోసి మోసి అలసిపోయాను బావా, అందుకే విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. పిల్లల విషయంలో ఏ తల్లి విశ్రాంతి కావాలని కోరుకోదు, నువ్వు నా దగ్గర ఏదో అబద్ధం చెప్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, నాకు ఎప్పుడైనా జరగంది ఏదైనా జరిగిందంటే నేను నీకు దూరం అయితే అని అవని అనగానే, అవని నా దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో, తల్లిగా నీకు గండం ఉంది కాబట్టి అక్షయ మన బిడ్డ అనే విషయం ఎవరికి చెప్పట్లేదు, అలాంటప్పుడు నీకేం జరగదు, ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నీకు దెబ్బలు పడతాయి, నిద్రపోదాం అని చెప్తూ ఉంటాడు. నువ్వు నిద్రపోబావా, నాకు వంటగదిలో పనుంది, చూసుకుని వస్తాను అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా, అవని నువ్వు వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాను అని శేఖర్ చెప్పగానే ఇక వెంటనే అవని అతని ప్రేమను చూసి ఏం మాట్లాడలేక కన్నీరు కారుస్తూ మనసులోనే బాధపడుతూ సరే బావా అని చెప్పేసి పూజ గదిలోకి వెళ్ళి నా కూతురు జీవితం బాగుండాలి, రేపు నారాయణ గారు వచ్చి నిజం చెప్పే సమయానికి నేను నా జీవితాన్ని ముగించాలి. అప్పుడు గండం దాటిపోతే నా బిడ్డ అన్ని బంధాల మధ్యకు వస్తుంది. నా బిడ్డ ముందే నేను చనిపోతే తను తట్టుకోలేదు. అందుకే ఎటైనా దూరంగా వెళ్ళిపోయి దూరం అయిపోతాను అని అమ్మవారి ముందు తన బాధను చెప్పుకుంటూ వెంటనే ఒక కాగితం తీసుకుని వచ్చి ఆ కాగితంలో, అమ్మ అన్నపూర్ణాదేవి, నేను ఈ రోజు ఇలాంటి పరిస్థితిలో ఉంటానని ఈనాడు అనుకోలేదు. వారసురాల గురించి ఇంటి పెద్దలు, కూతురు గురించి నేను నా బావ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం. నా కూతురు ఎక్కడుందో తెలిసిన ఆ నిజం నేను బయటకు చెప్పలేకుండా ఉన్నాను. మహర్జాతకంతో పుట్టిన ఈ ఇంటికి వారసురాలైన నా కూతురు బాధ్యత అంతా నీదే తల్లి. నీ మీద ఉన్న నమ్మకంతోనే నా కూతురు భవిష్యత్తుని నీ చేతుల్లో పెడుతున్నాను అనే విధంగా ఆ లెటర్ లో రాసి ఇక ఆ లెటర్ ని మడిచి అక్కడ ఉన్న ఆర్ధ పళ్ళెం కింద పెట్టి, రేపటి రోజున ఈ ఇంటితో నాకు బంధం తెగిపోతుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తూ అలా చూడగా అక్షయ నిద్రపోతూ ఉంటుంది. వెంటనే అవని అక్కడికి వెళ్లి పక్కనే కూర్చొని అక్షయ వైపు చూస్తూ, పట్టు పరుపులో నీ సొంతమైన ఇలా నేల మీద పడుకున్నావు, రేపు నీ గురించి అందరికీ తెలిసిపోతుంది అని అక్షయని అలా తిప్పుకొని ముద్దు పెట్టుకుంటూ ఉండగా ఇక అక్షయకి మెలకువ వచ్చి టక్కున పైకి లేచి కూర్చొని, మేడం ఇంకా నిద్రపోలేదా అని అడుగుతూ ఉంటుంది. రేపటి నుంచి ప్రశాంతంగా నిద్రపోతానమ్మా, నిన్ను చూడాలి అనిపించింది అందుకే వచ్చాను అని చెప్తూ ఉంటుంది. రోజు చూస్తూనే ఉన్నారు కదా మేడం అని అడుగుతూ ఉంటుంది. చివరిసారి చూసుకుందామని అని చెప్తూ ఉంటుంది. ఏంటి అని అక్షయ అడగగానే, అదేనమ్మా నిద్రపోయే ముందు చివరిసారిగా నిన్ను ఒకసారి చూసుకుందామని, రేపటి నుంచి నిన్ను అందరూ మెచ్చుకోవాలని అమ్మవారిని కోరుకున్నాను. నువ్వు ఆనందంగా ఉండాలి, నీ గురించి ఎవరు గొడవలు పడకూడదు, ఈ ఇంట్లో నేనున్నా లేకపోయినా నీకు ఏ లోటు రాకూడదు అని అవని చెప్తూ ఉంటుంది. మీరు ఎందుకుండరు అని అక్షయ అడగగానే, మాట వరుస కన్నానమ్మా, నువ్వు నిద్రపో అని అక్షయాన్ని నిద్రపుచ్చి అక్కడి నుంచి లేచి వెళ్లి అక్షయాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, రేపటితో నా భర్త బిడ్డకి దూరం అయిపోతున్నాను అని అనుకుంటూ అవని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. నారాయణరావు అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరబోతూ ఉండగా, బయలుదేరటానికే నిర్ణయించుకున్నారా అని శాంత అడుగుతూ ఉంటుంది. అర్థం కావట్లేదు శాంత, కానీ ఏం చేయమంటావు, అవని నా దగ్గర నుంచి మాట తీసుకుంది అని నారాయణరావు అంటాడు. అంత పెద్ద ప్రాణగండం ఉందని చెప్పిన ఒక తల్లి ఒక బిడ్డ గురించి అలాంటి నిర్ణయం తీసుకుందంటే ఆ తల్లి మనసు ఎంత గొప్పదో చూడండి అని శాంత అంటుంది. అందుకే అంటారు శాంత, తల్లిని మించిన దైవం, తల్లిని మించిన సైన్యం, తల్లిని మించిన ధైర్యం, తల్లిని మించిన త్యాగం మరొకరి దగ్గర ఉండదు అని ఈ రోజు అవని మరోసారి స్త్రీ జాతికే ఆదర్శంగా నిలిచి నిరూపించబోతుంది అని నారాయణరావు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి చాలా బాధపడుతూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. అంతలో నారాయణరావు, మాటిచ్చాను కాబట్టి ఇక నేను బయలుదేరక తప్పదు అని నారాయణరావు అంటుంటే, మీకు ఆరోగ్యం బాలేదని అవనికి ఫోన్ చేసి అబద్ధం చెప్తాను, ఈ విధంగా వాయిదా పడుతుంది, ఆ విరామంలో తల్లి బిడ్డకి ఏమైనా మేలు జరగచ్చేమో అని శాంత అనటంతో నారాయణరావు షాక్ అవుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని ఒక లోయ దగ్గరికి వెళ్లి కొండ మీద నిలబడి లోయ కిందకి చూస్తూ, బావా ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, నీకు నా కూతురికి దూరం అయిపోతున్నాను బావా, నన్ను క్షమించండి అని అంటూ ఇక అవని కన్నీళ్లు పెట్టుకుంటూ లోయలోకి దూకేస్తుంది. ఇక మరోవైపు నారాయణరావు వేదవతి ఇంటికి వెళ్ళి అక్షయ్ గురించి చెప్పాలని వచ్చాను అని అంటూ ఉండగా నీహారిక, కిట్టు, శౌర్య షాక్ అవుతూ ఉంటారు. అదేంటంటే అని నారాయణరావు నిజం చెప్పడం మొదలు పెట్టగానే అందరూ ఆ మాటలు విని ముందుగా షాక్ అవుతూ ఉంటారు. ఇక పూర్తిగా విన్న తర్వాత అక్షయ, వేదవతి, ప్రసాదరావు చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, పెద్దరాజు అందరూ మాత్రం షాక్ అవుతూ ఉంటారు. మరి అవని నిజంగానే చనిపోతుందా లేక అమ్మవారు వచ్చి కాపాడతారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.